కార్తీక్ దీపతో ఇలా అంటూ ఉంటాడు, మన పెళ్లి జరిగేంత వరకు వాళ్ళ ఇంట్లో అంతా కూడా మంగళ వాయిద్యాలే, అన్నీ పెళ్లి మాటలే, పెళ్లి పనులే జరుగుతాయి. చూస్తూ ఉండు. మన కోసం వాళ్ళు నేను పెట్టిన కండిషన్కి ఒప్పుకొని వాళ్ళు నా మాట కాదనలేక మన పెళ్ళిని జరిపిస్తున్నారు. ఖచ్చితంగా వాళ్ళు దగ్గరుండి మన పెళ్ళిని అంగరంగ వైభవంగా జరిపిస్తారని చెప్పి అక్కడ ఉన్న కార్తీక్ దీపతో అంటూ ఉంటాడు. ఇక ఆ మాట వినగానే అక్కడ ఉన్న దీప అయితే, లేదు బావా, ఈ పెళ్లి జరగడానికి సుమిత్ర అమ్మకు ఇష్టం లేదు అనుకుంటాను. ఆవిడ చేతుల మీదుగా జరుగుతుందంటే ఆవిడకి నచ్చట్లేదు అనిపిస్తుంది అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే కార్తీక్ అయితే, అత్త నీతో ఏమైనా చెప్పిందా అని చెప్పి అంటూ ఉంటాడు. లేదు బావా, పెద్ద అయినా చెప్తున్నప్పుడు ఆవిడ ముఖం చూసినప్పుడే నాకు అర్థమైపోయింది అని చెప్పి అంటుంది. సరేలే, ఆవిడకి ఇష్టం లేకపోతే కనీసం మామయ్య కోసమైనా సరే అత్తయ్య ఒప్పుకుంటుంది కదా. ఏదైతే వాళ్ళిద్దరూ తల్లిదండ్రుల నీ పక్కన కూర్చొని నీ పెళ్ళిని దగ్గరుండి జరిపిస్తుంటే అది చూడాలని ఉంది అంతే అని చెప్పి కార్తీక్ అంటాడు. ఆ మాట వినగానే దీప అయితే, లేదు బావా, నా అనుమానం కానీ నిజమై ఉంటే ఈ పాటికి వాళ్ళ ఇంట్లో గొడవలు మొదలై ఉండేవి. వాళ్ళ ఇంట్లో ఖచ్చితంగా గొడవలు స్టార్ట్ అయి ఉంటాయి బావా అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే కార్తీక్ అయితే, ఏం చేస్తాం, ఏదైనా మనం ఏం చేసేదేం లేదు, వాళ్ళు ఖచ్చితంగా మన ఇద్దరి పెళ్ళి దగ్గరుండి జరిపించి అంగరంగ వైభవంగా జరిపిస్తారు అని చెప్పి కార్తీక్ అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే దీప అయితే, ఈ పెళ్లి జరిగేంత వరకు నాకు కూడా భయంగా ఉంది బావా అని చెప్పి దీప కార్తీక్తో అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న కార్తీక్ అయితే, నువ్వేం భయపడకు, ముందు ముందు చిన్న మరదలకి అన్నీ చూపిస్తాను. ముందుగా కృష్ణాష్టమి వస్తుంది కదా, చిన్న మరదలతో అప్పుడు తనకి అంతా తెలిసేలా చేస్తానని చెప్పి అంటాడు. Please subscribe our channel.